వర్కర్ టు ఓనర్ పథకం కింద ఒక వ్యక్తికి నాలుగు ఆధునిక యంత్రాలు కల్పించేలా చొరవ తీసుకుంటున్నామన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఆధునిక యంత్రాలు తీసుకునే ఆసక్తి ఉన్నవారు ముందుకు రావాలని సూచించారు. రాజన్న siricilla జిల్లా తంగళ్లపల్లి టెక్స్టైల్ పార్కులో చేనేత రంగంపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కలెక్టర్, ఇతర అధికారులు పాల్గొని సమీక్షించారు. ఆధునిక యంత్రాలు తీసుకునే వారికి పూర్తి స్థాయిలో శిక్షణ నిప్పిస్తామన్నారు ఆది శ్రీనివాస్. శనివారం రోజున చేనేత అనుబంధ కార్మిక నాయకులు, ఆసాములు, కార్మికులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని ఏడీ సాగర్కు ఆదేశించిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పార్కులో ఇంకా డెబ్బై షెడ్లకు పైగా ఖాళీగా ఉన్నాయని, ప్రభుత్వం నుంచి ప్రత్యేక సబ్సిడీ ఇస్తే ఎక్కువ ఇండస్ట్రీ ఎక్కువ ఇచ్చే అవకాశంతో పాటు కార్మికులకు ఉపాధి కూడా అవకాశాలు పెరుగుతాయన్నారు. ఇరవై యంత్రాలు ఏర్పాటు చేస్తే కరెంట్ బిల్లు యూనిట్కి ఎనిమిది రూపాయల చొప్పున అరవై వేల బిల్లు వస్తుందని, కరెంటు యాభై శాతం సబ్సిడీ ఇస్తే ఎక్కువ లాభాలు వస్తాయన్నారు. ప్రభుత్వం సబ్సిడీ ఇస్తే ఇంకా వందకు పైగా ఇండస్ట్రీ వచ్చే అవకాశం ఉంది. ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికీ వందల మందికి ఉపాధి లభిస్తుందన్నారు. ఒక గంట ఒక యంత్రం నడిస్తే నాలుగు యూనిట్ల కరెంటు అవసరం పడుతుందని, ఆధునిక యంత్రాలకు సబ్సిడీ, బ్యాంకు రుణాలు ఇచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. చేనేత రంగాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని స్పష్టం చేశారు.
పవర్ లూమ్ సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలతో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా సంజయ్ కుమార్ ఝా గారు కూడా రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు, జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చేనేత కార్మికులకు అండగా నిలబడడానికి, పరిశ్రమలను మరింత ముందుకు తీసుకొని పోవడానికి కోసం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన ఒక సమీక్షా సమావేశం నిర్వహించాలని చెప్పి అనుకోవడం, టెక్స్టైల్ పార్కు సంబంధించినటువంటి యజమానులు వారి సంఘం కూడా ఒకసారి ఆ పార్కును సందర్శించి సమస్యల పరిష్కారానికి ఆమోదయోగ్యమైనటువంటి ఒక కార్యాచరణ కూడా రూపొందించాలని చెప్పిన వారిని కోరిన క్రమంలో ఈరోజు ప్రభుత్వం పక్షాన గౌరవ కలెక్టర్ గారు మేము ఈరోజు రావడం జరిగింది. వారితో సమీక్షించ సమీక్ష కూడా చేయడం జరిగింది. ప్రధానంగా మరింత ముందుకు ఈ పరిశ్రమ సాగాలంటే కొన్ని సూచనలు చేసిండ్రు. ప్రధానంగా టెక్స్టైల్ పార్కులు ఉన్నటువంటి వారికి కూడా విద్యుత్తును సబ్సిడీ రూపంలో ఇచ్చినట్టయితే, పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు మహారాష్ట్రలో, ఆ విధంగా ఎనిమిది రూపాయలని తగ్గించి మూడు రూపాయల పైన నాలుగు రూపాయలకు తీసుకొచ్చినట్టయితే మరింత మెరుగైనటువంటి రీతిలో మనం ఉపాధి కల్పించవచ్చు.